హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. Nuvvu Nenu Prema March రెండు ఒకటి రెండు సున్నా రెండు నాలుగు ఎపిసోడ్ ఐదు వందల డెబ్బై ఏడు. శాంతాదేవి రాకతో పద్మావతి విక్కీ జీవితాలు మారనున్నాయా? విక్కీ పద్మావతిల గొడవ అరవిందకు తెలియనుందా? Nuvvu Nenu Prema March రెండు ఒకటి రెండు సున్నా రెండు నాలుగు ఎపిసోడ్ ఐదు వందల డెబ్బై ఏడు. కృష్ణ తన సొంతగా ఒక బిజినెస్ పెట్టుకోవాలనుకుంటాడు. అందుకు బ్యాంకులో లోన్కి అప్లై చేస్తే బ్యాంకు వాళ్లు షూరిటీ సంతకం కింద విక్కీ దండుగుతారు. ఏ బ్యాంకులో మాట్లాడినా విక్కీ సంతకం లేనిది ఏ బ్యాంకు వాళ్లు లోన్ ఇవ్వరని తేల్చి చెప్పేస్తాడు మేనేజర్. ఇక కృష్ణ ఎలాగైనా విక్కీ సంతకం పెట్టించాలి అనుకుంటాడు. పద్మావతితో కృష్ణ డీల్ మాట్లాడడానికి వస్తాడు. పద్మావతి అప్పటికే కృష్ణ మీద చాలా కోపంగా ఉంటుంది. కృష్ణ వల్లే విక్కీ అపార్థం చేసుకున్నాడు అని పద్మావతికి తెలుస్తుంది. దాంతో పద్మావతి కృష్ణ దగ్గరికి వచ్చి, నువ్వు వచ్చి మా ఆయనతో నిజం చెప్పి నా జీవితం బాగుపడేలా చేయాలి అని అంటుంది. అందుకు కృష్ణ, సరే నేను విక్కీకి నిజం చెప్తాను, నేనే ఇదంతా చేశానని ఒప్పుకుంటాను, అలాగే నువ్వు కూడా నాకు ఒక ఫేవర్ చేయాలి అని అడుగుతాడు. పద్మావతి ఏంటో చెప్పమంటుంది. కృష్ణ పేపర్స్ తీసుకుని, నేను మనిషిగా మారి మంచిగా ఒక బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను, అందుకు షూరిటీగా విక్కీ సంతకం నువ్వు చేయించు, నేను విక్కీ దగ్గరికి వచ్చి నిజం చెప్తాను అని అంటాడు. అందుకు పద్మావతి ఒప్పుకోదు. నువ్వు నన్ను సంతకం అడుగుతున్నావంటే దీని వెనకాల ఏదో కుట్ర ఉండి ఉంటుంది, అయినా నేను సంతకం పెట్టించాను, నువ్వు నీ చేత ఎలా నిజం చేపించాలో నాకు తెలుసు అని పద్మావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కృష్ణ మాత్రం మనసులో విక్కీ చేత సంతకం ఎలా పెట్టించాలి, ఇంకొక దారి వెతకాలి అని అనుకుంటాడు. ఎస్ ఇక ఆర్య శాంతాదేవిని తీసుకుని ఇంటికి వస్తాడు. శాంతాదేవి ఇంటికి రాగానే ఇల్లంతా సందడిగా అందరితో మాట్లాడుతూ ఉంటుంది. శాంతాదేవి అందరినీ పలకరిస్తుంది. ఇక కుచల ఇక నుంచి నా ఫ్రీడమ్ ఉండదేమో అని నారాయణతో అంటే, మా అమ్మ సూర్యకాంతం కాదు, కన్నామ్మ లాంటిది, నువ్వు ఎక్కువగా ఆలోచించవాకు అని అంటాడు. ఇక తర్వాత పద్మావతి విక్కీ ఎక్కడా అని శాంతాదేవి అడుగుతుంది. అప్పుడే పద్మావతి విక్కీలు కిందకి వస్తారు. వాళ్లని చూసి శాంతాదేవి చాలా సంతోషిస్తుంది. ఇక శాంతాదేవి పద్మావతితో, నీదికోసం నేను విద్యార్థులకు వెళ్లి విక్కీకి రక్ష కంకణం నీకు కుంకుమ తీసుకువచ్చాను అని విక్కీని పద్మావతికి కుంకుమ పెట్టమని చెప్తుంది. తర్వాత విక్కీని కూడా రక్షాబంధన్ కంకణం కట్టించుకోమని చెప్తుంది. కానీ విక్కీ మాత్రం పద్మావతితో కంకణం కట్టించుకోవడానికి ఇష్టపడడు. ఇప్పుడు వద్దులే నానమ్మ, తర్వాత చూద్దామంటాడు. అదేంటిరా, మన కుటుంబానికి ఎంతో చేసి మనం ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నామంటే అది పద్మావతి వల్లే, పద్మావతితో కంకణం కట్టించుకో అని అంటుంది శాంతాదేవి. అరవింద కూడా పద్మావతితో కంకణం కట్టించుకోమని చెప్తుంది. ఇక చేసేదేం లేక విక్కీ పద్మావతితో కంకణం కట్టించుకుంటాడు.
పద్మావతి నుదుటిన కుంకుమ పెట్టమని శాంతాదేవి చెప్తుంది. వెంటనే విక్కీ పద్మావతి నుదుటిన కుంకుమ పెడుతూ, నేను అక్క నాయనమ్మ కోసం ఇదంతా ఒప్పుకుంటున్నాను, లేదంటే నీ పట్ల నా మనసులో ఏ ఫీలింగ్ లేదు పద్మావతి అని అంటాడు. శాంతాదేవి దివ్యని చూసి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. నీకు ఇప్పుడుదాకా జరిగిందంతా మర్చిపోమా, దేవుడు ఇప్పుడుదాకా నీకు చేసిన దానిని నువ్వు మర్చిపోయి ఇక మీదట మా అందరితో సంతోషంగా ఉండు, మేమంతా నీకు హెల్ప్ చేయడానికి ఉన్నాము, నీకు ఇక్కడ ఏ లోటు జరగదు అని అంటుంది. దివ్య కూడా సరే అమ్మమ్మ అని అంటుంది. నారాయణ వాకింగ్కి వెళ్తుంటే కుచలా మధ్యలో అడ్డుపడి నారాయణను ఎక్సర్సైజ్ చేయమని చెప్తుంది. అందుకు నారాయణ తప్పించుకుని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడు. కుచల మాత్రం నేను ఎప్పటికైనా నీ జాత ఎక్సర్సైజులు చేయించి తీరుతాను అని అంటుంది. నేను ప్రశాంతంగా వాకింగ్కి వెళ్దాం అనుకుంటే మధ్యలో దీని కూడా ఏంటి అని నారాయణ లోపలికి వెళ్తాడు. ఇక మరోవైపు పద్మావతి కంకణం కట్టడం చూసి విక్కీ ఆ కంకణాన్ని చూసుకుంటూ పద్మావతి తనని మోసం చేసి ఇప్పుడు అందరి ముందు ఇలా కంకణం కడుతుంది అని బాధపడుతూ ఉంటాడు. ఎలాగైనా కంకణం తీసేయాలని ట్రై చేస్తాడు. అంతలో అక్కడికి పద్మావతి వస్తుంది. ఏం చేస్తున్నారు సారు మీరు అని అడుగుతుంది. పద్మావతితో విక్కీ ఏమీ మాట్లాడడు. ఇది రక్షా కంకణం సార్, మీరు తీసేస్తే నేను చాలా బాధపడతాను, ఇది అమ్మమ్మగారు మీకోసం తీసుకొచ్చారు అని అంటుంది. అంతలో విక్కి నేను కట్టిన పసుపుతో విలువలేదు, కానీ నువ్వు కట్టిన కంకణాన్ని నేను తీసేయకూడదా అని అంటాడు. పద్మావతి వికీతో మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు సారు, మీరు అపార్థం అనే ముసుగు తగిలిపోతే కానీ నేనేంటో అర్థం కాదు అని అంటుంది. ఎంతసేపటికి నేను అపార్థం చేసుకున్నాను అని అంటావు, కాని నేను అడిగిన ప్రశ్నలకు నీ దగ్గర సమాధానం లేదు కదా పద్మావతి అంటే నువ్వు తప్పు చేశావనే కదా అని అంటాడు. ఇంకొక ఇరవై రోజులు మాత్రమే నీకు నాకు మధ్యలో గడువుంది. ఇరవై రోజులు పూర్తయిన వెంటనే నువ్వు ఇక నుంచి మన అగ్రిమెంట్ ప్రకారం వెళ్ళిపోవాలి. అప్పటిదాకా నువ్వు నన్ను ప్రశాంతంగా ఉంచు, నేను నీతో మాట్లాడకుండా ఉంటాను, అంతేకాని నువ్వు నన్ను అందరి ముందు ఇబ్బంది పెట్టి ప్రేమ నటిస్తూ నాతో క్లోజ్గా ఉండాలని మాత్రం ట్రై చేయొద్దు అని అంటాడు. అందు పద్మావతి బాధపడుతూ ఉంటుంది. విక్కీ మాత్రం చెప్పాలనుకున్నది చెప్పేసి వెళ్ళిపోతుంది. పద్మావతి వైపు చూసి నేను నీకు దూరంగా ఉండాలంటే చాలా బాధపడుతున్నాను, కానీ తప్పట్లేదు, ఎందుకంటే నువ్వు నన్ను మోసం చేశావు. నా ప్రేమ తెలిపాలని అనుకున్నా ప్రతిసారి నువ్వు నన్ను మోసం చేస్తూనే ఉన్నావు. అలాంటి ఇప్పుడు నేను నీతో కలిసి ఉండలేను, అలాగని విడిపోయి ఉండలేను. నేను నరకం చూస్తున్నాను పద్మావతి అని మనసులో అనుకుంటాడు. పద్మావతి కూడా నేను కూడా ఈ నరకంలో ఉన్నాను సారు, మీరు నాతో ప్రేమగా ఉండేదాకా నాకు ఈ నరకం తప్పదు, అయినా మీ మనసులో ఆపార్థాలు అన్నీ తొలగిపోయేలా నేను చేస్తాను అని అనుకుంటుంది. ఇక పద్మావతి వికీ ఇద్దరూ రూంలో మాట్లాడుకోవడం అరవింద్ దూరం నుంచి గమనిస్తుంది. కానీ వాళ్లేం మాట్లాడుకున్నారు అన్నది మాత్రం అరవింద్కు వినపడదు. కానీ వాళ్ళిద్దరూ ఏదో విషయంలో గొడవ పడుతున్నారని మాత్రం అర్థం చేసుకుంటుంది.
ఇప్పుడు అడగడం కాదు, తర్వాత వీళ్ళ అసలు దేనికి గొడవ పడుతున్నారో తెలుసుకోవాలి అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పద్మావతి మరుసటి రోజు ఉదయం మీకోసం ఏం తీసుకురావాలి వదిన అని అడుగుతుంది. పాలు తాగుతారా లేదంటే జ్యూస్ తాగుతారా అని అడుగుతుంది. అప్పుడు అరవింద మీరు నేను అడిగిన దానికి సమాధానం చెప్తారా అని అంటుంది. ఏంటో అడగండి వదిన అని అంటుంది పద్మావతి. మీరు విక్కీ బానే ఉన్నారా అని అడుగుతుంది. అందుకు పద్మావతి ఏమీ మాట్లాడదు. మీ ఇద్దరి మధ్య మళ్ళీ ఏమన్నా గొడవ జరిగిందా? మీరిద్దరూ రాత్రి మాట్లాడుకోవడం నేను చూశాను. పద్మావతి విక్కీ ఎందుకో డిస్టర్బ్గా నీతో మాట్లాడుతున్నాడు, నువ్వు కూడా బాధపడడం నేను చూశాను అని అంటుంది. ఒక అరవింద పద్మావతి మా మధ్య ఏమీ జరగలేదు, మేము బాగానే ఉన్నాము అని చెప్తుంది. కానీ అరవింద్ మాత్రం పద్మావతి మాటలు నమ్మదు. జీడి పద్మావతి నాకు విక్కీ ఎంతో నువ్వు అంతే, నువ్వు నా దగ్గర నిజం దాస్తున్నావు కదా అని అంటుంది. ఇక్కడితో ఈ రోజు ఎపిసోడ్ ముగుస్తుంది. రేపటి ఎపిసోడ్లో వీటి ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. అంతలో విక్కీ బటన్ ఒకటి ఊడిపోతుంది. ఇప్పుడు షర్ట్ చేంజ్ చేసుకుని ఆఫీస్కి వెళ్ళాలి అని అనుకుంటాడు. అంతలో అరవింద విక్కీ అని పిలుస్తుంది. ఏంటి అక్క అని అంటాడు. నీ బటన్ కుడితే సరిపోతుంది కదా, దానికోసం షర్ట్ చేంజ్ చేసుకోవడం ఎందుకు అని అంటుంది. నీకు ఎందుకు అక్క శ్రమ అని అంటాడు. నేను ఎందుకు శ్రమ పడతాను, నీ బటన్ కుట్టేది మీ ఆవిడ అయితే అని అంటుంది. వెంటనే పద్మావతితో విక్కీ దగ్గరికి వెళ్ళి బటన్ కుట్టండి అని పద్మావతిని విక్కీ వైపుకి నెడుతుంది. పద్మావతి విక్కీకి బటన్ కుట్టాలని నీ చూస్తూ ఉంటుంది.